చూస్తున్నారా? చూడండి. నమస్తే, welcome to Swarnasri kitchen అండి. నేను మీ స్వర్ణ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. చాలా రోజులు గ్యాప్ వచ్చిందనమాట వీడియోకి, లెంత్ వీడియోకి. షార్ట్స్ అయితే మంచిగా అప్లోడ్ చేస్తున్నానండి. మన ఫుడ్ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. అయితే ఈరోజు నేను వీడియోలో అయితే మనకి ఒక మంచి స్నాక్ ఐటెం అయితే చూపించబోతున్నాను ఫ్రెండ్స్. అదేంటంటే Street styleలో, అంటే మనకి మనం బండ్ల మీద మెత్తటి పకోడీని కొనుక్కొని తింటూ ఉంటాం కదండి. ఆ మెత్తటి పకోడీ ఈరోజు నేను మన కిచెన్లో మా ఇంట్లో చేసి చూపిస్తున్నానండి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటి పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పుడు ఈ స్నాక్ని మనం తయారు చేసుకొని పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రాసెస్ విధానం ఏంటో ఇప్పుడు చూపిస్తాను, రండి. నేను ఏంటంటే ఒక 3-4 మెంబర్స్కి సరిపోయేంత పకోడీని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. దానికి తగ్గట్టుగా ఒక 2 పచ్చిమిర్చిని ఇలా తీసుకొని చీలికలుగా సన్నగా కట్ చేసుకుంటే బాగుంటాయండి. ఇలా కట్ చేసుకుంటున్నాను. ఇదిగోండి, ఈ విధంగా సన్నగా కట్ చేసుకున్నాను. మరి చిన్న పిల్లలు తినని పిల్లల కారం అయితే, కారం తినని పిల్లలు ఉంటారు కదండి, ఈ పచ్చిమిర్చి తగులుతూ ఉంటే ఈ పచ్చిమిర్చిని కావాలంటే అవాయిడ్ చేసుకోవచ్చు. కొంచెం తినేటోళ్ళు అయితే మాత్రం పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు ఉల్లిపాయలను కట్ చేసుకుందాం. ఇదిగోండి, ఇంకో ఉల్లిపాయలు ఇలా మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా ఈ విధంగా కట్ చేసుకొని ఇప్పుడు మనం ఏ బౌల్లో అయితే పిండి కలుపుకుంటామో ఆ బౌల్లోకి తీసుకుంటున్నానండి. ఇప్పుడు కొత్తిమీరను కూడా సన్నగా తరుక్కోవాలి. అలాగే కరివేపాకు కూడా తరుక్కోవాలండి సన్నగా. నేను 2 రెబ్బలు తీసుకున్నాను కరివేపాకు, దీన్ని కూడా సన్నగా కట్ చేద్దామండి. ఇక్కడ ఇలా కట్ చేసుకొని ఇప్పుడు వీటిని పక్కకు పెట్టేసుకుందాం, దాంట్లో వేసుకోవద్దు. సాల్ట్ వేసుకుందాం దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ అండి. కొంచెం మరీ ఎక్కువ వేసుకున్న టేస్ట్ ఉండవు, ఎక్కువ సాల్ట్ ఎక్కువైపోద్ది, అందుకని హాఫ్ వేసుకోవాలి. వేసుకొని ఈ ఉల్లిపాయలో వేసుకున్న సాల్ట్ని అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. ఇట్లా వాటర్ వస్తాయి అన్నమాట. వాటర్ వచ్చిందాక ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, వాటర్ వస్తున్నాయి అన్నమాట.
కొంచెం లైట్గా క్రిస్పీగా అలాగే మెత్తగా పకోడీ చాలా బాగుంటుందండి. మనకి పకోడీ కొంచెం క్రిస్పీగా పైన లోపల మంచి సాఫ్ట్గా చాలా బాగుంటుందండి ఈ పకోడీ. ఇలా చేసుకుంటే మనం చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా నీరైతే వచ్చేసింది. ఇప్పుడు దీంట్లోకి ఏమేమి కలుపుకోవాలో చూపిస్తాను. సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు వేసుకుందాం. అండి ఒక 2 కప్పులు వరకు శనగపిండి వేసుకోవాలి. ఒక్క స్పూన్ అంతా బియ్య పిండి అండి, కొంచెం క్రిస్పీనెస్ కోసమే అనమాట. బియ్య పిండి వేసుకోకపోయినా లేకపోయినా పర్వాలేదు, ఇలాగైనా చేసుకోవచ్చు, మస్తు ఉంటాయి టేస్ట్. ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు. కొద్దిగంతా ఒక హాఫ్ స్పూను ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఒక హాఫ్ స్పూను కారపొడి. ఎందుకంటే ఫ్రెండ్స్ మనం పచ్చిమిర్చి వేసాం కదా, అందుకని కారపొడి హాఫ్ టీ స్పూన్ వేసాము. కొంచెం స్పైసీగా కావాలనుకున్న మాత్రం ఫుల్ టీ స్పూన్ వేసుకోవచ్చు. ఒక్క చిటికెడు 2 చిటికెలు అంతా పసుపు అండి కలర్ కోసం. కొంచెం అంతా వామ్ అండి, ఇది స్మెల్ బాగుంటుంది, అలాగే మనకి కడుపు ఉబ్బరం అట్లాంటివి లేకుండా ఇది వేసుకుంటే బాగుంటుంది. కొంచెం ఇలా నలుచుకొని వేసుకుంటే బాగా స్మెల్ వస్తుందండి. ఇలాగా ఇలా అంతా వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, పకోడీ కంటే పిండి కొంచెం ఎక్కువ ఉండాలండి. అంటే మెత్త పకోడీ రావాలంటే, మెత్తగా రావాలంటే ఆనియన్స్ కంటే పిండి ఎక్కువ ఉండాలి. అప్పుడు మనకి మెత్తగా పకోడీ వస్తుంది అనమాట. ఇట్లా అంతా మిక్స్ అయ్యేటట్లు ఒకసారి కలుపుకొని ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసేసుకుందాము. కొంచెం సాల్ట్ తక్కువైందనమాట, కొంచెం వేసాను. ఇట్లా ఈ విధంగా ఉండాలి. అంటే మనం పకోడీ వేసినప్పుడు ఈ విధంగా ఇలా అలా పడాలన్నమాట. ఇట్లా అన్నీ సరిపోయినా లేదో ఒకసారి మనం ఇప్పుడు చెక్ చేసుకుందాము. బాగున్నాయి ఫ్రెండ్స్, పిండి అయితే బాగుంది. ఇప్పుడైతే నూనె అయితే వేడి చేసుకుందాం. దీన్ని పక్క పెట్టేసుకొని ఆయిల్ అయితే హీట్ అయిందండి. కొంచెం అంతా వేసి చూపిస్తాను. పర్వాలేదండి, ఆయిల్ అయితే హీట్ అయింది. ఇప్పుడైతే మళ్ళీ ఒకసారి పిండిని కలుపుకొని ఇట్లా తీసుకొని దాన్ని కొద్ది కొద్దిగా వేసుకుందాం. అప్పుడు మాత్రమే మనకి మెత్తటి పకోడీ వస్తాయి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, వెంటనే కదపకుండా, మనం వేసిన వెంటనే కదపకూడదండి. కదపకుండా ఏం చేయాలంటే ఒక 2-3 నిమిషాలు ఉంచిన తర్వాత ఈ విధంగా తిప్పుకోవాలి గరిటెతోటి. చూడండి మస్తు మెత్తగా ఉంటాయి. ఇట్లా ఫ్రెండ్స్, మన వీడియోలు ఇటా నుంచి కంటిన్యూగా వస్తాయండి స్వర్ణశ్రీ కిచెన్లో. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ అయితే చేయండి వీడియో చూసే ముందు. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సరేనా ఫ్రెండ్స్? ఇంతవరకు మీరందరు సపోర్ట్ చేయబట్టే నేను వీడియోలు అయితే చేయగలుగుతున్నాను ఫ్రెండ్స్, సరేనా? ఇలా కలుపుకుంటూ మనం పకోడీని అయితే వేయించుకోవాలండి. ఇదిగోండి ఫ్రెండ్స్, పకోడీ అయితే మన మెత్తటి పకోడీ అయితే రెడీ అయిపోయినాయండి. చూడండి, మరి ఎర్రగా వద్దండి, అసలు కాలొచ్చద్దు. ఇట్లా ఈ విధంగా అయితే చాలు. తీసేసుకుంటున్నాను ఇప్పుడు, తీసేసుకుందాము. చూడండి చాలా బాగుంటాయండి. మంట తక్కువ చేసుకోవాలి తీసుకునేటప్పుడు, ఎర్రగా కాలొద్దనమాట. నూనె కూడా పీల్చవండి ఇట్లా చేసుకుంటే, నూనె కూడా పీల్చవు, అసలు టేస్ట్ అయితే సూపర్ ఉంటాయండి. నేను ఇంట్లో చాలాసార్లు ట్రై చేసి మరి మన వీడియోని అయితే చేస్తానండి. ఫస్ట్ వాయి అయితే అయిపోయిందండి. ఇప్పుడు మళ్ళీ రెండో వాయి వేసేటప్పుడు ఇలాగ పిండిని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని ఇలా తీసుకొని వేసేసుకుందాం. ఇట్లా కాదు కాలేది, కొంచెం కాలాలన్నమాట. ఇప్పుడు ఎలా కాలుతాయి నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం కలర్లోకి వస్తున్నాయి చూడండి. ఇలా చూడండి, ఈ విధంగా ఇప్పుడు తీసేసుకుందామండి. ఇక మెత్తటి పకోడీ అయితే రెడీ అయిపోయిందండి. చూస్తున్నారా చూడండి.
పైన మంచి క్రిస్పీగా, లోపలంతా మంచి సాఫ్ట్గా, సేమ్ మనం బయట కొనుక్కొని తిన్నట్లే వచ్చినాయండి. చాలా టేస్ట్గా ఉన్నాయి నిజంగా ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, సరేనా? మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మన Swarnasri kitchen ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్నవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ మాత్రం అసలు మర్చిపోద్దు ఫ్రెండ్స్. మరి మరొకసారి దీన్ని అయితే ట్రై చేయండి. పకోడీని సూపర్ సూపర్గా ఉన్నాయన్నమాట. మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్, thank you అండి.